వెన్నుపోటు దినోత్సవ పోస్టర్లను ఆవిష్కరించిన మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి. వెన్నుపోటు దినోత్సవాన్ని జయప్రదం చేయండి మాజీ డిప్యూటీ సీఎం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురం మండలం దీపికా కళ్యాణ మండపంలో వెన్నుపోటు దినోత్సవ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొంత మామని వెన్నుపోటు పొడిచిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. రాష్ట్రంలోని మహిళలు, విద్యార్థులకు, శ్రామికులకు, రైతులకు, అన్ని వర్గాల ప్రజలన్నీ సూపర్ 6 పేరుతో మోసం చేసిన నయవంచకుడు చంద్రబాబు నాయుడు అని అన్నారు. ఎన్నికల ముందు ఎనలేని హామీలు ఇచ్చి వాటిని వదిలేసిన చంద్రబాబు అరాచక అన్యాయాలు, దౌర్జన్యాలపై జూన్ ఈ నెల 4వ తేదీ నియోజకవర్గ కేంద్రంలో జరగనున్న నిరసన కార్యక్రమాన్ని వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు గురువారెడ్డి, నాయకులు రాజశేఖర్ రెడ్డి, మణి జనార్దన్, హరిరెడ్డి, యువత అధ్యక్షులు కిషోర్ రెడ్డి, యువ నాయకులు శ్యామ్, కుప్పయ్య, కాలప్ప తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు 4వ తేదీ వెన్నుపోటు దినాన్ని ఎందుకు ప్రకటించారంటే, ఆ రోజు ఎలక్షన్ జరిగింది. జగనన్న ఆ నవరత్నాలు ఒక్క తూరి ఆలోచించండి ప్రజలందరూ కూడా. విద్యా విషయంలోనే అది చాలా ఆయుధం, అది వెపన్. అది విద్యకి ఎంత ఇంపార్టెంట్ ఇచ్చాడు, ఆరోగ్యశ్రీకి ఎంత ఇంపార్టెంట్ ఇచ్చాడు, మహిళా లోన్లు ఏ విధంగా తోపించాడు, రైతులకి ఏ విధంగా లోన్లు ఇచ్చి ఆదుకున్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ఏ ఇల్లు కూడా బాధపడకూడదని ఒక ఉద్దేశంతో నవరత్నాలు తీసుకుని వచ్చి ఆ 5 సంవత్సరాలు ఎవ్వరు కూడా నా బిడ్డ చదువుకోవాలో డబ్బు లేదని బాధ లేకుండా, నా అప్పు ఉంది దాన్ని ఎట్లా తీర్చాలనేది ఆలోచన ఎవరికి రాకుండా 5 సంవత్సరాలు 2,70,000 కోట్లు ఆయన 2,70,000 కోట్ల డబ్బుని ప్రజలకి అభివృద్ధికి పంచాడే కానీ స్వార్థంగా తీసుకోలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏమన్నారంటే, పచ్చ మీడియా కూడా నా విజ్ఞప్తి, మీరు ఒక తూరి ఆలోచించండి. ఈనాడు, జ్యోతి, టీవీపై కూడా ఒక తూరి ఆలోచించాల్సిందిగా నేను ఎల్లో మీడియా కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎల్లో మీడియా కూడా బాగా ఆలోచించండి, ప్రజల కోసం పనిచేయండి. ఏ పార్టీ తప్పు చేసినా ప్రజలకు అన్యాయంగా మాట్లాడినా దాన్ని ఎత్తి చూపించండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా తీసుకుని వచ్చిందాన్ని చంద్రబాబు నాయుడు ఏ విధంగా అన్నాడంటే ఒకటే చెప్పాడు, నేను సంపదను పెంచుతాను. జగన్మోహన్ రెడ్డి 13 లక్షల కోట్లు అప్పు చేశాడు, అయినా అప్పుతో ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలని నేను మళ్ళీ దాన్నే కంటిన్యూ చేస్తాను. దానికి తగినట్టు సూపర్ 6 అని ఆరు పథకాలు పెట్టి దానికి సూపర్ 6 అని పేరు పెట్టినాను. ఎవ్వరు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలనే ఒక ఆలోచనతో ఒక మేనిఫెస్టోని జగన్మోహన్ రెడ్డి భగవద్గీతగా, బైబిల్గా, ఖురాన్గా తీసుకొని నాకు కులం లేదు, పార్టీ లేదు, మతం లేదని ఆ మేనిఫెస్టోను ఏ విధంగా చెప్పాడో దాన్ని 100కి 100 రూపాయలు నెరవేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనని ప్రజలు కూడా గుర్తించండి. ఇదే చంద్రబాబు నాయుడు జగన్ పెట్టినటువంటి సూపర్ 6, జగన్ పెట్టినటువంటి నవరత్నాలు ఇంప్లిమెంట్ చేస్తాను. ఆయన 13 లక్షల కోట్లు అప్పు చేసినా నేను మళ్ళీ సూపర్ 6 ఇచ్చి మీకంతా ఆదుకుంటాను అన్నాడు. అది పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పార్టీ అనేది తెలుగుదేశం పార్టీ వచ్చి ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ అది. అప్పుడు ఎన్టీ రామారావు పైన కూడా పోటీ చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్కు వెన్నుపోటు పొడిచి మళ్ళీ ఎన్టీ రామారావుకి ఏ విధంగా వెన్నుపోటు పొడిచి మళ్ళీ ఆ పదవిని లాక్కున్నాడో ప్రజలందరూ కూడా ఒక తూరి గుర్తించండి. కులం పైన, మతం పైన, పార్టీ పైన ప్రజలు ఆలోచించాల్సిన అవసరం లేదు. అభివృద్ధి పైన ఒక తూరి ఆలోచించండి. అందుకే జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తూట్లు పొడిచాడు, ప్రజలు కూడా వెన్నుపోటు పొడిచినాడని ఈ 4వ తేదీ అనేది వెన్నుపోటు దినంగా ప్రకటించారు. మహిళలకి, రైతులకి, విద్యార్థులకి, నిరుద్యోగులకి అందరికీ కూడా నా విజ్ఞప్తి ఏమంటే రేపు 4వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం కాబట్టి మన నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. రెండోది, చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చినా ఈ ప్రైవేట్ పరం చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. అప్పుడు జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఈ ఎనిమిది కాలేజీలు అంటే అదే ఆ కాలేజీలు ఏమంటే మెడికల్ కాలేజీలు 8 తీసుకొని వస్తే ఇదే చంద్రబాబు నాయుడు పెద్ద ఎత్తున, ఇదే ఎల్లో మీడియా పెద్ద ఎత్తున అడ్డంగా మాట్లాడి ఇది ప్రైవేట్ పరంగా చేస్తే పేదవాళ్ళకి చదువు రాదు, పేదవాళ్ళకు ఫీజులు కట్టలేరు, ఇది ప్రైవేట్ పరం చేసినట్టు జనార్దన్ రెడ్డి అని మాట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆయన మార్చేంత వరకు పోరాడినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు 15 మెడికల్ కాలేజీలు వస్తే 15 మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరంగా చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఈ ప్రైవేట్ పరంగా చేస్తే ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీల పేదవాడు ఎవడు కూడా డాక్టర్ కాలేడు, ఇంజనీర్ కాలేడు, ఉన్నవాడే ఫీజులు కట్టుకోగలుగుతాడు. ప్రైవేట్ పరంగా చేస్తే ఎటువంటి పరిస్థితులు కూడా ముందుకు పోలేము, ఉద్యోగాలు కూడా రావు. దయచేసి చంద్రబాబు నాయుడు దానికి స్వస్తి చెప్పాల్సిందిగా నేను మీ ద్వారా చంద్రబాబు నాయుడు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను.
అన్యాయంగా ఏమీ మాట్లాడలేదు. నిన్న కూడా మీకు చంద్రబాబు నాయుడికి 4 ఉంది ఆయుధాలు. నేను ఏం చెప్పినా ప్రజలకు తెలియపరచమని చెప్తుండా. ఆ 4 ఆయుధాలు చంద్రబాబు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాడంటే, ఫస్ట్ ధనం, ఎలక్షన్ వస్తే ధనం. ఆ రోజు పేదవాడికి కావాల్సింది ఏమి ఇస్తే అది చేస్తారని, పేదవాడు అభివృద్ధి కాకూడదు, ఇంగ్లీష్ మీడియం అవసరం లేదు, ఆ రోజు ఓటు రోజు మనం ఏమి ఇస్తే అది పేదవాడు ఆ తాత్కాలికంగా ఉపయోగపడుతుంది కాబట్టి ధనం ఇస్తూ మందిస్తూ మాఫియా పెట్టుకుని మీడియా పెట్టుకుని ఈ 4 చంద్రబాబు చేతిలో చిక్కుకునింది. అందుకే చంద్రబాబు కాంగ్రెస్కు ద్రోహం చేసినా ఈ మీడియా చంద్రబాబునే కవచంగా పెట్టుకున్నారు. అదేవిధంగా మోడీని తిట్టినా మీడియా చంద్రబాబే మంచోడు అంటాడు. ఈ పథకాలు రాకుండా చేసిన మీడియా బెస్ట్, చంద్రబాబు పరిపాలన మంచిదన్నారు. మీడియాకు నా విజ్ఞప్తి, లాస్ట్ మాట ఒకటి చెప్తున్నాను. ఇదే ఈనాడు, జ్యోతి, TV5 media అంతా కూడా ఆలోచించండి. మీరు పెద్ద పెద్ద వాళ్ళు అంటే డబ్బున్న వాళ్ళు, మీరు కూడా ఒక తూరి ఆలోచించండి. ఏ విధంగా తీసుకొని వచ్చాడంటే చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు మీరు ఏమి మాట్లాడలేని పరిస్థితిలో మీడియా ఉంది. ఒక్క తూరి ఆలోచించుకొని ప్రజలకి మేలు చేసే కార్యక్రమాలు చంద్రబాబు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు కూడా 1 ఇయర్ అయిపోయింది. ఎన్టీ రామారావు ఆయన ఎక్కడ అక్కడ ఇక్కడ స్వర్గంలో ఉండి నా అల్లుడు బ్రహ్మాండంగా చేస్తున్నాడు, నా అల్లుడికి మించిన పని ఎవడు చేయలేదు, నా మనవడికి మించిన పని ఆ పార్టీ నీది కాదు చంద్రబాబు నాయుడు గారు, ఆ పార్టీ ఎన్టీ రామారావు పార్టీ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు కూడా 1 ఇయర్ అయిపోయింది. ఎన్టీ రామారావు ఆయన ఎక్కడ అక్కడ ఇక్కడ స్వర్గంలో ఉండి నా అల్లుడు బ్రహ్మాండంగా చేస్తున్నాడు, నా అల్లుడికి మించిన పని ఎవడు చేయలేదు, నా మనవడికి మించిన పని ఆ పార్టీ నీది కాదు చంద్రబాబు నాయుడు గారు, ఆ పార్టీ ఎన్టీ రామారావు పార్టీ. అసలు ఆ పార్టీని ఎత్తుకొని వచ్చి నువ్వు ఆ విధంగా మాట్లాడినావు. కానీ ఎన్టీ రామారావు చనిపోకముందు ఒక్క రోజు ముందు ఏం మాట్లాడినాడో ప్రజలు కూడా గుర్తించండి. ఏ విధంగా మాట్లాడినాడంటే, ఔరంగజేబుని ఎందుకు పోల్చాడంటే అన్నదమ్ములు చెప్పినాడు, ఔరు తండ్రిని జైల్లో పెట్టినాడు, నా పదవిని తీసుకున్నాడు అని ఆ రోజు చరిత్ర ఔరంగజేబు పని చెప్తే, ఎన్టీ రామారావు నా అల్లుడని నేను చేసుకున్న కృతజ్ఞత లేకుండా పోయింది, నా మనుషుల్నే నా గాలిలో వచ్చిన మనుషుల్ని తీసుకున్నారన్నారు. మీడియా కూడా లాస్ట్ విజ్ఞప్తి ఏమంటే, మీరే మందు పూర్తిగా నిషేధించాలని ఎన్టీ రామారావుని ముఖ్యమంత్రి చేసేదానికి ఇదే ఈనాడు, ఇదే జ్యోతి, ఇదే TV5 ప్రజల్ని రెచ్చగొట్టినారు. మద్యపానం పూర్తిగా నెరవేరుస్తామన్నారు. రామారావు వచ్చినాక మద్యపానాన్ని నెరవేర్చారు. వెన్నుపోటు పొడిచి రామారావు వచ్చి, వెన్నుపోటు పొడిచి చంద్రబాబు వచ్చినాక మళ్ళీ మద్యపానాన్ని ఏ విధంగా తీసుకొని వచ్చాడో మీకు అందరికీ తెలుసు. ప్రతి ఊర్లో బెల్ట్ షాపులు పెట్టారు. ఈ రోజు పరిస్థితి ఎట్లున్నదంటే, ఈ ఆంధ్రప్రదేశే మేము ఏం మద్యపానం
మధ్య ఆంధ్రప్రదేశ్.
ఏ ఆంధ్రప్రదేశ్ మద్యపానం ఆంధ్రప్రదేశ్ అని నేర్చుకున్నారు. కారణం కడాన ఎమ్మెల్యేలు, అక్కడ ఉండే కార్యకర్తలు వాళ్ళు షాపులు తీసుకుని వాళ్ళు బెల్ట్ షాపులు పెట్టుకున్నారు. ఏ అంగిట్లో పోయినా మందు దొరుకుతున్నది కానీ పప్పు దొరకట్లేదు, పాలు దొరకట్లేదు, మందు మాత్రం విపరీతంగా దొరుకుతున్నది. నిన్న ఒక వీడియో చూసినాను, చిన్న బిడ్డలు చదువుకుంటుంటే ఆ వీడియోలు కావాలంటే కూడా చూడండి. వాళ్ళు బీర్లు తాగుతారు స్కూల్కి, చిన్న బిడ్డలు అంతా 10 సంవత్సరాలు 12 సంవత్సరాల బిడ్డల్ని బీరిచ్చి, అంటే బిడ్డలు చదువుకున్న బిడ్డలు కూడా ఏ విధంగా చేశారో చూడాల్సిందిగా కోరుకుంటూ ఈ మీడియాకు కూడా నా విజ్ఞప్తి ఏమంటే ప్రజల కోసం ఉపయోగపడండి. కుల వ్యవస్థ, పార్టీ వ్యవస్థ, మత వ్యవస్థ అనేది వద్దు. దయచేసి మీడియాని కూడా మళ్ళీ మళ్ళీ నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఖచ్చితంగా మీరందరూ ప్రజలకు ఉపయోగపడే పని చేయాల్సిందిగా మీడియాని కూడా నేను కోరి ప్రార్థిస్తున్నాను.